తిరిగి అలసిపోయింది. కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రంలో చెప్పుకొని ఓట్లు వేయించుకుందామంటే సాకు మాత్రం దొరకకుండా పోయింది. ఎందుకంటే అన్ని సాకులు యూజ్ చేసిర్రు, అన్ని చెప్పేసిర్రు, అన్ని వాడిర్రు, అన్నీ అయిపోయినాయి. ఇక ఏదన్నా కేసీఆర్ మీద ఇంకోటి బట్టగాల్సి మీదేసి చెప్దామంటే ఇక వాళ్ళకు దొరికేది మాత్రం ఏది లేదు సాకు. ఇక కారు మొత్తానికి జోర్దార్, కాంగ్రెస్ మొత్తానికి బేజార్. ఇకపోతే జూబ్లీ హిల్స్ అభ్యర్థి ఎంపిక పైన అధికార పార్టీ ఆపసోపాలు పడతా ఉన్నది. ఇక రోజుకొకరి పేరు కూడా తెర మీదకు హస్తం నేతలకు తలపోటుగా అవుతా ఉన్నది. ఇక రోజుకొకరి పేరు తెర మీదకి వస్తూ ఉన్నదట. ఏది కాంగ్రెస్లో రోజుకో పేరు తెర మీదకి వస్తూ ఉన్నదట. మొత్తానికి ఆయన ప్రచారంలోకి వెళ్ళంగానే ఇంకో పేరు వచ్చేటట్టున్నది, ఈయన వెళ్ళంగానే ఇంకోటి వస్తుంది. అసలు ఎవరు నిలబడుతురు, మరి అక్కడ ఎవరు పోటీ చేస్తురు హస్తం నుండి అనేది మొత్తం అయోమయం అయిపోయిందట. వాళ్ళకు వాళ్ళ దాంట్లో వాళ్ళకే చక్కగా లేదు, ఇంకేం ప్రచారం ఏం ప్రకటన చేస్తారు? ఇప్పటికే 6 గ్రూపులుగా విడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులు. అయ్యో 6 గ్రూపులట, నేను 4 గ్రూపులే అన్నా. కాంగ్రెస్ అభ్యర్థులు మొత్తానికి ఇప్పటికీ 4 కాదు 6 గ్రూపులుగా విడిపోయినరంట. ఇక అభ్యర్థి ఎంపిక పైన ఇన్ఛార్జి మంత్రుల మధ్య విభేదాలు. మొత్తానికి ఒకరికి ఖరారు చేస్తే మిగతా వారు కూడా తిరుగుబడుతున్నటువంటి భయం. ప్రజల ఆకాంక్ష మేరకు గోపీనాథ్ కుటుంబానికి కేసీఆర్ అవకాశం ఇచ్చారు. ఇప్పటికే ఇంటింటి ప్రచారంతో బీఆర్ఎస్ అభ్యర్థి దూకుడు మొత్తానికైతే మొదలు పెట్టడం జరిగింది. కేటీఆర్ బలంతో మాగంటి సునీత, గోపీనాథ్ ముమ్మరంగా ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. కేటీఆర్ బలంతోని మాగంటి సునీత, గోపీనాథ్.